నమస్కారం. ఇది కావేరీ క్షేత్రం, దక్షిణ గంగా కావేరీ క్షేత్రము. ఇది జీవనది కావేరీ తటలో నేనున్నాను. ఈ పుణ్యమైన క్షేత్రంలో ఈ కావేరీ తల్లి దగ్గర పిండ ప్రదానం చేయడం విశేషము. ఎప్పుడు మహాలయ పితృపక్షాల్లో పిండ ప్రదానం చేయడం చాలా విశేషమని శాస్త్రం చెప్తుంది. మహాలయ పితృపక్షంలో ఎందుకు? ఎందుకంటే ఈ పితృపక్షంలో, మహాలయ పితృపక్షంలో ఎప్పుడు వస్తుందంటే కన్యారాశిలో ఎప్పుడు సూర్యుడు ఉంటాడు, సౌరమాసం ప్రకారం కన్యామాసం ఎప్పుడు వస్తుందో ఆ మాసంలో కృష్ణపక్ష ఏముందో అదిని మహాలయ పితృపక్షం అని చెప్తాం మన. ఇది భాద్రపాదం భాద్రపద మాసం రావచ్చు, ఆశ్వీజ మాసం రావచ్చు. ఈ మాసంలో పితృదేవత కోసము మీరు పిండ ప్రదానము, తిలతర్పణము, ప్రాయశ్చిత్త తిలహోమము చేయడం చాలా విశేషము. మోక్ష నారాయణ బలి కూడా చేస్తారు. ఏమిది ఏమంటే మీరు పిత్రోడి కోసము, మీరు పెద్దోడి కోసం ఎవరు చనిపోయాడో వారి జ్ఞాపకంలో పిండ ప్రదానం చేయడం మన రుణం కోసం. ఈ శరీరం వచ్చింది ఎవరి నుంచి? మన పితృదేవత నుంచి, మన పితృగాడి నుంచి. ఈ శరీరం ఇచ్చిన వారి రుణం, ఈ రుణమంతు వాడికి వాపసు ఇవ్వడం సాధ్యం లేదు. కానీ వాడి పేరు చెప్పి పిండ ప్రదానం చేయడంతో సాధ్యం ఉంది కదా. అందుకే మీరు పితృదేవత పేరు చెప్పి ముగ్గురికి పిండ ప్రదానము, మీరు వంశంలో ఉన్నారందరికీ తర్పణము ఇవ్వచ్చు. ఈ క్షేత్రంలో గోశాలలో వెళ్ళి గోమాతాకి పూజన చేసి ముగ్గురికి భోజనం భోజనం బ్రాహ్మణ భోజనం ఇచ్చేసి పిండ ప్రదానం చేయడం చాలా విశేషము. అలాగే మీరు ఇక్కడ రావచ్చు. ఇక్కడ వచ్చేసి కూర్చొని మీరు పెద్దోడి కోసం పిండ ప్రదానము, ప్రాయశ్చిత్త తిలహోమము ఎంతలో సమయంలో మనం చేయకపోతాము. ఏ నేను బయటకున్నాను, నేను అమెరికాలో ఉన్నాను, నేను చెయ్యను, నా భార్య మెన్సెస్ అయింది, ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి. కానీ ఆ లోపం ఆకూడదు. అందుకే ఆ లోపం అయిందంటే అది ప్రాయశ్చిత్తం ఏమి? అదే ప్రాయశ్చిత్త తిలహోమం చేసుకొని పెద్దోడి కోసము పిండ ప్రదానము, తిలతర్పణము ఇచ్చడం చాలా విశేషం. ఇప్పుడు ఇస్తే వాడు వాడు మోక్షకు వెళతారని శాస్త్రం. ఇప్పుడు మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తే వాడు మనకి thank you చెప్తే మనకి ఎంత ఆనందమవుతుంది కదా. అలాగే మన పెద్దోడికి మనం వాడికి కృతజ్ఞత చెప్తే వాడికి కూడా ఆనందమవుతుంది. లేకపోతే నేను ఇంత ఇచ్చాను, వాడు నాకేమో ఇవ్వలేకపోయారు కదా, అలాగే వాడి ఆత్మకి తృప్తి ఉండదు. అందుకోసమే మీరు ఇక్కడ మీరు ఎంత ఈ పుణ్యమైన క్షేత్రంలో ఈ పుణ్యమైన సమయంలో పిండ ప్రధానం ఈ పుణ్యమైన కార్యం చేసి భగవంతుడు కృపాకు పాత్ర రావండని మనం ఆశయం చేస్తున్నాము. ఒకవేళ మీరు ఇక్కడ రాలేకపోతే కూడా మొబైల్లోనే అక్కడ కూర్చొని ఇక్కడ చేయొచ్చు. ఎలాగంటే మోదీజీ అక్కడ కూర్చొని ఇక్కడ చాలా మంది చాలానే ఎలాగిస్తాడో అలాగే మీరు కూడా దూరంలో కూర్చొని చేయొచ్చు. కర్మలోపమాకూడదని ఒకే కారణంలోనే ఇది చేస్తున్నాము. కానీ మీరు ఇక్కడ ఉండడం చాలానే సంతోషము, చాలా శ్రేష్టము. కానీ మీరు నేను బయటలో ఉన్నాను కానీ కర్మలోప ఆకూడదు. అప్పుడు మధ్యాహ్నంగా మీరు ఇక్కడ మొబైల్లోనే దూరం నుంచి కూర్చొని ఇంటర్నెట్ యూజ్ చేసుకొని ఇక్కడ శ్రాద్ధం చెయ్యొచ్చు. మీరు చేసుకొని కృతజ్ఞత రావండి, మీరు కృతజ్ఞ రావండి అని మన ఆశయం చేస్తున్నాము. హరి ఓం స్వస్తి.